అంతర్జాతీయ సేవా ట్రస్ట్ జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం నేడు అనగా ఆరు పది రెండు వేల ఇరవై నాలుగున అక్టోబర్ నెల మొదటి అన్నదాన కార్యక్రమం R K helping hands Kuwait వారి బృందం, ఎన్ఆర్ఐ కువైట్ వారి బృందం గత మూడు సంవత్సరాలుగా నెలలో మూడు రోజులు బహోత్తరమైన అద్భుతమైన ప్రత్యేక అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా నేడు జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమమునందు వృద్ధులకు, దివ్యాంగులకు, బాలబాలికలకు మరియు బాటసారులకు ప్రత్యేకమైన అద్భుత అన్నదాన కార్యక్రమం. ఈ కార్యక్రమం జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం అంతర్జాతీయ సేవా ట్రస్ట్గా గుర్తింపబడిన కాశీనగరమునందు అప్పారావు సర్కిల్ వద్ద ముక్కువారిపల్లె జాతీయ ప్రధాన రహదారి ముక్కువారిపల్లె సమీపంలోని రెండున్నర కిలోమీటర్ దూరంలో కాశీనగరమునందు వెలసి ఉన్న జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమంలో నేడు ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి బృందం ప్రత్యేక అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అక్టోబర్ నెల ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ అక్టోబర్ నెల అన్నదానం ప్రతి నెల క్రమం తప్పకుండా గత మూడు సంవత్సరాలుగా కొనసాగిస్తూ నెలలో మూడు రోజులు అన్నదానం జరిపిస్తున్న జీవనజ్యోతి ఆనంద నిలయం శాశ్వత నిత్య అన్నదాన ఆశ్రమం అనుబంధం అయినటువంటి ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ కువైట్ వారి బృందం నేడు బహోత్తరమైన ప్రత్యేక అన్నదాన కార్యక్రమం జరిపించారు. ఈ కార్యక్రమం జరిపించిన ఆకలి తీర్చుకున్న ప్రతి ఒక్కరూ ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ దినదినాభివృద్ధి చెందాలని ఆర్కే హెల్పింగ్ హ్యాండ్స్ వారి బృందానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అంతర్జాతీయ సేవా ట్రస్ట్ జీవనజ్యోతి ఆనంద నిలయం. జీవనజ్యోతి ఆనంద నిలయమునందు కులం, మతం, వర్గం, రాజకీయం భేదం లేకుండా, డబ్బు భేదం లేకుండా, డబ్బుతో పని లేకుండా, కులంతో పని లేకుండా, మతంతో పని లేకుండా, రాజకీయంతో పని లేకుండా అన్ని మతాల వారికి, అన్ని ప్రాంతాల వారికి, అన్ని రాజకీయ పార్టీల వారికి సంబంధం లేకుండా కొనసాగిస్తున్న అంతర్జాతీయ సేవా ట్రస్ట్ జీవనజ్యోతి ఆనంద నిలయం. జీవనజ్యోతి ఆనంద నిలయమునందు అన్ని కులాల వారు, అన్ని మతాల వారు వసతి పొందే గొప్ప అవకాశాన్ని మాన్యశ్రీ గౌరవనీయులు శ్రీ పాణ్యం సుబ్రహ్మణ్యం స్వామి స్థాపించారు. పాణ్యం సుబ్రహ్మణ్యం స్వామి వారి జీతభత్యాలను సేవా ట్రస్ట్కు ఉపయోగిస్తూ ఎంతోమంది ఆకలి తీరుస్తున్న మహానుభావులు మాన్యశ్రీ పాణ్యం సుబ్రహ్మణ్యం స్వామి.